Hey guys, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో ఆవకాయ పచ్చడిని ఎలా తయారు చేయాలో మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. ఆవకాయ సీజన్ వచ్చిందంటే ప్రతి సంవత్సరం ప్రతి ఇంట్లో కొత్త ఆవకాయ పచ్చడి ఉండాల్సిందే. ఈ ఆవకాయ పచ్చడిని ఎలా తయారు చేయాలో చూసేద్దామా? సో మనం మార్కెట్కి వెళ్ళి మామిడికాయలు అయితే తీసుకున్నాము. ఆ మామిడికాయల్ని ఇంటికి తీసుకొచ్చి వాటర్తో క్లీన్ చేసుకోవాలి. ఆల్రెడీ అక్కడ వాటర్ ఉంటాయి, బట్ ఆ వాటర్ క్లీన్గా ఉండవు. సో ఆ మామిడికాయలను అయితే శుభ్రంగా కడిగి తడి లేకుండా క్లాత్తో తుడిచి అప్పుడు ముక్కల్ని కొట్టించుకోండి. ముక్కల్ని అయితే కొట్టించుకోవడానికి మార్కెట్కి అయితే తీసుకొని వెళ్ళాను. ముక్కలని మరీ పెద్దవిగా కాకుండా చిన్నవిగా కాకుండా మీడియంగా కొట్టించుకోండి. నేనైతే 3 కేజీల మామిడికాయలనైతే తీసుకున్నాను. ఇలా కొట్టించుకున్న మామిడికాయ ముక్కల్ని ఇంటికి తీసుకొని వచ్చాను. ఆ తర్వాత లోపల ఉన్న జీడిని తీసేసి అలాగే పైన ఉన్న పొరను కూడా తీసేసి పొడిగుడ్డతో బాగా నీట్గా తుడిచేసుకోండి. ఆ ముక్కలను ఒక అరగంట అయితే ఆరబెట్టండి. ఆ ముక్కలకు ఎక్స్ట్రా చెమ్మ ఏదైనా ఉన్నా పోతుంది. ఆవకాయ పచ్చడికి కావలసిన ఇంగ్రీడియంట్స్: కల్లుప్పు, ఆవాలు, మెంతులు, వెల్లుల్లిపాయలు, పల్లీ నూనె లేదంటే నువ్వుల నూనెనైతే యాడ్ చేసుకోవాలి. మామిడికాయలు, పచ్చళ్ళ కారం, పసుపు. ఆ ఇంగ్రీడియంట్స్ అన్నీ దోరగా వేయించుకొని సపరేట్గా మిక్సీ పట్టుకొని పొడులైతే చేసుకోవాలి. మీరు తీసుకున్న మామిడికాయ ముక్కలు మీ ఇంట్లో ఉండే ఏదో ఒక గిన్నె అయితే తీసుకోండి. ఆ గిన్నెతో 4 గిన్నెల మామిడికాయ ముక్కలు వచ్చేలా చూసుకోండి. అదే గిన్నెతో మిగిలిన ఇంగ్రీడియంట్స్ కూడా కొలుచుకోవచ్చు. మీరు తీసుకునే గిన్నె కూడా పైనుండి కింద వరకు ఈక్వల్ వాల్యూమ్ అయితే ఉండాలి. ఇంకా పచ్చడిని కలుపుకుందాం రండి. ముందుగా 2 టేబుల్ స్పూన్ పసుపు, తరువాత 100 గ్రామ్స్ వెల్లుల్లిపాయలు, నెక్స్ట్ ఆవు పిండి 150 గ్రామ్స్. ఆవు పిండి తక్కువ తినే వాళ్ళైతే 100 గ్రామ్స్ తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మెంతు పిండి 2 టేబుల్ స్పూన్. ఆ నెక్స్ట్ కారం అండి 300 గ్రామ్స్. ఇది పచ్చళ్ళ కారం. ఇది మనం కూరల్లో వేసుకునే కారం కాదండి. పచ్చళ్ళ కారం కొద్దిగా స్పైసీగా ఉంటుంది. ఉప్పు వచ్చేసి 300 గ్రాములు. కల్లుప్పే తీసుకోవాలి. ఇది కల్లుప్పు కొలత.
మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. 2 కేజీల ముక్కలకి మీకు దాదాపుగా 1 లీటర్ ఆయిల్ అయితే పడుతుంది. ఇక్కడ మనం పచ్చి నూనెనే వాడతాము, కాగబెట్టిన నూనెనైతే కాదు. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. అలాగా కొంచెం కొంచెం ఆయిల్ పోసుకుంటూ కలుపుకుంటా ఉండాలి. ఇలా కలిపేసుకున్న తరువాత ప్లాస్టిక్ జార్లో కానీ లేదా గాజు సీసాలో కానీ ఒక ట్రెడిషనల్ పచ్చళ్ళ జాడీని కానీ తీసుకొని పచ్చడి మొత్తాన్ని జాడీలోకి వేసుకోవాలి. మూత పెట్టుకొని ఒక కాటన్ క్లాత్ని అయితే కట్టుకోవాలి. 3 రోజుల పాటు ఆ పచ్చడిని అయితే ఊరనివ్వాలి. ఆఫ్టర్ 3 డేస్ తర్వాత అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చూడండి, ఆయిల్ అనేది పైకి ఎలా తేలి ఉందో. మాకు అయితే అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. సంవత్సరం అంతా బయట పెట్టినా కూడా ముక్క మెత్తబడదు, రంగు మారదు, అదే రుచి, అదే రంగు. ఆవకాయ అంటే ఒక ఎమోషన్. పల్లెల్లోకి వేడి వేడి అన్నం కాస్త నెయ్యి వేసి కలుపుకొని తినడం, అప్పటికప్పుడు ఆవకాయ పచ్చడిలో కలిపిన అన్నాన్ని ముద్ద చేసి తింటే ఎంతో రుచిగా ఉంటుంది కదా! ప్రతి సంవత్సరం ప్రతి ఇంట్లో కొత్త ఆవకాయ పచ్చడి ఉండాల్సిందే. ఆవకాయ అంటే అది పచ్చడి కాదు, అది ఒక ఎమోషన్ తెలుగు వాళ్ళకి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. టిన్.